మీకు రావడం కోసం you can thrive in life, no problem. But మీరు గాడ్‌ని అడిగేటప్పుడు you should take care of your questions. అంటే ఆహ్, మీరు ఐడెంటిఫై అయితే అవ్వకపోతే ఏం ఫరక్ పడదు దేవుడికి.
హ్మ్.
You are his baby, you are you are so special. ఆయనకి ఐడెంటిఫై అయ్యారా లేదా చూసుకోండి.
హ్మ్.
Whenever you you meet God, frame of photo or idol.
మీరు డివోటీయా?
I I believe I believe a lot.
హ్మ్.
You just ask him, మీకు నేను గుర్తున్నానా? ఇప్పుడు నేను కళ్యాణ్ గారిని కలిసాను అనుకోండి, ఫస్ట్ క్వశ్చన్ నేను ఏం అడుగుతాను?
హ్మ్.
జస్ట్ గెస్. రేపే కలిసాను, sir, do you remember me?
హ్మ్. Sir Yeah!
అంతేనా?
ఆ!
ఇది ఇది నా- నేను ఎందుకు do you remember?
మిమ్మల్ని మిమ్మల్ని కళ్యాణ్ గారే కాదు, ఏపీ తెలంగాణ మొత్తం గుర్తుపడతారు.
<laughs> మర్చిపోయాను, నిన్న కూడా ఇన్స్టాలో ట్రెండింగ్ లో వస్తుంది అది, కాళ్ళకి దండం పెట్టేది.
ఆ!
నేను ర- అది సరదాగా స్టోరీ పెట్టాను. Still people are making it trending. ఇంకా జనాలు జనాలకి ఇంకా ఇది ఆ, you know, ఈ వేవ్ లోంచి ఇంకా బయటికి రాలేదా అని పెట్టాను.
ఆ!
దానికి రిప్లైస్ వస్తే, అక్క ఇది ఎప్పటికీ ట్రెండింగ్ అక్క అని ఒకళ్ళు, madam how can we forget this is so beautiful experience, మాకే జరిగినట్టుంది, మా కళ్ళలో నీళ్లు వస్తున్నాయి అది చూస్తుంటే అని ఒకళ్ళు. I I I'm so happy for the good messages. Actually నాకు నాకు తెలిసింది ఏంటంటే శ్వేత, once you're getting popular or you you're making your name or you you're making your brand or you making visible, visible is right word, when you are visible.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను విన్నాను from all my friends or colleagues, ఎక్కువ నెగిటివ్ కామెంట్స్ వస్తాయి, ఎక్కువ నెగిటివిటీ వస్తుంది ఇన్స్టాలో కానీ ఆన్ ఆన్లైన్లో ఎక్కువ ఎక్కువ ట్రాల్ చేస్తారు అను, they will put some nasty comments whatever అని విన్నాను.
ఎన్ ఎక్ హ్మ్.
నేను కూడా ఒక ఎవరిదైనా వేరే వాళ్ళ ఇంటర్వ్యూ చూసి గబుక్కున్న బై మిస్టేక్ కామెంట్ బాక్స్లోకి వెళ్తే చాలా అసలు జుగుప్సకరమైన కామెంట్స్ కూడా నేను చదివాను వేరే వాళ్ళ వీడియోస్కి. నేను ఒక ఒక పక్కన భయం నాకు, ఇలా ఇలా ఎవరైనా రాస్తే నేను నాకు నేను తట్టుకోలేనేమో అని నాకు ఒక భయం. కానీ luckily if I read hundred messages, ninety eight are positive. See that ratio, ninety eight are extremely positive. మామూలు పాజిటివ్ కూడా కాదు. Madam, can I take a selfie because you touched my God, I want to touch you.
ఆహా!
And అమ్మ నీ కళ్ళలో ఆనందం చూస్తుంటే నా కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయని ఒక పెద్ద ఆమె. I know you are an inspiration. నేను ఇంకా లైఫ్లో కళ్యాణ్ గారిని కలవలేను అనుకున్నాను, బట్ నాలా నా ఏజ్ గ్రూప్లో ఉన్న ఒక అమ్మాయి, ఆ, మిమ్మల్ని చూసాక నాకు ధైర్యం వచ్చింది, నేను ఒక రోజు కలుస్తాను అని ఒక అమ్మాయి.
ఆ! హుహు. హ్మ్.
సో ఇలాంటి messages like I want work with you madam as your driver or as your assistant అని కొంతమంది, I will send you the screenshots.
<laughs>
ఇలాంటివి చూస్తుంటే నాకు అనిపించింది, ఓ my God, ఏం నెగిటివిటీ ఎక్కువ లేదు అసలు.
హ్మ్.
యాక్చువల్లీ చాలా కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అందరూ ఫుల్ పాజిటివ్ పూనకంలో ఉంటారు ఎప్పుడు.
హ్మ్.
So they don't take anything negative or they don't take anything to
ఆ! జనరల్‌గా మీకు మెసేజెస్ చేసే వాళ్ళంతా కూడా అక్కడ ఫ్యాన్సే ఉన్నారు కాబట్టి సో కామెంట్స్ కామెంట్స్‌లో యాహ్!
comments లో కూడా. హా, హా. ఇప్పుడు నేను మీ ఇంటర్వ్యూ ఇచ్చానా, కింద కామెంట్స్ వస్తాయి కూడా. అవి కూడా ఈ టాపిక్ మీద అంత పాజిటివ్ గానే వచ్చాయి. అది I'm very happy.
ఇక్కడ ఒక ఫన్నీ ఇన్సిడెంట్ చెప్తాను. ఈరోజు Morning ఆఫీస్‌కి రాగానే ఎవరో సమ్ వేరే డిపార్ట్‌మెంట్ వాళ్ళు అడిగారన్నమాట.
Yeah! ఆ!
ఎవరు మేడం గెస్ట్ ఈరోజు అని చెప్పి.
<laughs> ఓకే.
సో, ఆహ్, నివిత అని ఒక యాక్టర్ ఉంటారు ఆవిడ అన్నా.
హ్మ్.
నివిత, నివిత అంటే మొన్న దసపల్లాలో పవన్ కళ్యాణ్ ఆ! Curly curly hair.
<laughs>
Okay. ఆమె పేరు నివితానా మేడం? <laughs> మీరు ఇన్ని మూవీస్ చేసినప్పుడు ఆయన పాపులారిటీ అంతా ఒక ఎత్తయితే, మొన్న దసపల్లాలో ఈవెంట్‌లో ఆయన పాపులారిటీ ఒక ఎత్తు.
Seriously. Maybe that is the reason Kalyan garu called me on stage.
హ్మ్.
ఆహ్, నా సీన్‌కి నా నేను పడ్డ కష్టానికి మేబీ ఆహ్, ఈ అమ్మాయికి అంత పేరు రాలేదేమో అని ఆయన మనసులో న- నాకు I deserve more name అని ఆయనకి అనిపించి స్టేజ్ మీద పిలిచి మీడియాకి పరిచయం చేసి ఫోటో ఇచ్చి పంపించేయకుండా అక్కడ ఉన్న కుర్చీలో కూర్చోమని, నేను వెళ్ళిపోతుంటే కూడా no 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 you have to sit, you are the part of the team అని చెప్పారు. If you have seen, మీరు ఉంటే అక్కడ.
యాహ్! నేను చూసాను.
సో వెళ్ళిపోకుండా ఇవ్వలేదు. సెక్యూరిటీ వాళ్ళు వెళ్ళిపోమంటున్నారు అయిపోయిన తర్వాత.
అది, అది ఓకే. బట్ నేను మిమ్మల్ని ఆ రోజు అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే అందరూ వెళ్ళిపోయారు వాళ్ళు.
ఆ! <chuckles>
బట్ మీరొక సమ్ అంటే మీకు కొంచెం ఏదో నమ్మలేని విధంగా కూర్చొనున్నారు.
ట్రూ. నేను నమ్మలేదు.
హ్మ్. <chuckles> like అంటే సమ్ అది మీ లోపల మీకేం నడుస్తుందన్నది మాకు తెలీదు గానీ but you are completely some some E even వ ఆహా!
ట్రూ. I no I I'm unable to I'm unable to ఆహ్, think it is happening. ఆహ్, ఇది జరిగింది నాకు నాకు ప్రాసెస్ అవ్వట్లేదు. ఇది జరుగుతుంది నాకు నాకు అది అది ఎళ్ళట్లేదు నా సిస్టమ్‌లోకి.
మా వాళ్ళే మీకు కొంతమందొచ్చి వాటర్ కూడా ఇచ్చారు.
వాటర్ ఇచ్చారు, టిష్యూలు ఇచ్చారు. Oh my God! Media was so sweet. So sweet.
<giggles>
వచ్చి అందరూ ఆహ్, no it's not about water ఇవ్వడం కూడా. We understand what you are going through. మాకు అర్థమవుతోంది.
హ్మ్.
No we so happy for you.
హ్మ్.
నాకు తెలిసి మీడియా యూజువల్‌గా అందరూ మీడియా అంటే ఆహ్, no they they just no run for the T R Ps ఇవన్నీ ఒక ఒక టైప్ ఆఫ్ నెగెటివ్ ఆహ్, ఇది ఉంది కదా! ఆహ్, ఇండస్ట్రీలో గాని, బయట గాని. కానీ నాకు ఆ రోజు నుంచి మీడియా మీద ఉన్న ఒపీనియన్ మారిపోయింది. They are so the only reason Shweta, they felt so happy for my happiness.
మంచి వాళ్ళమండి మేము.
అవునవును. చాలా మంచి వాళ్ళు.
మేమడిగే కొన్ని క్వెషన్స్ ఎక్కడో వైరల్ అయ్యి మమ్మల్ని విలన్లు చేస్తారు గానీ బయట.
<laughs> నో, నో. ఆ టీఆర్‌పీ కోసం ఇది చేస్తారు, అది చేస్తారని ఉంటుంది కదా! Maybe I don't know that that may be demanded in your business.
హ్మ్.
I don't know.
హ్మ్. హ్మ్.
But ఆ రోజు మీడియా మాత్రం మీడియాలా బిహేవ్ చేయలేదు. They also behaved like their own personal <laughs>
వినండి ట్రోల్ చేసే వాళ్ళంతా. ఇలాంటి వాళ్ళొచ్చి అప్పుడప్పుడు మా గురించి చెప్తే అట్‌లీస్ట్ <laughs>
లేదు లేదు. పర్సనల్ లైఫ్‌లో వాళ్ళ బ్రదర్‌కో, వాళ్ళ సిస్టర్‌కో అదే జరిగితే వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు.
హ్మ్.
మీడియా ఆ రోజు నా కోసం అంత హ్యాపీ ఫీల్ అయ్యారు. వెళ్ళిపోవాలి వాళ్ళు.
హ్మ్.
వెళ్ళిపోకుండా అలా ఉండిపోయారు. అసలు actually they have to go.
హ్మ్.
It's over. కానీ ఉండిపోయి they were laughing with me. They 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 were sharing that moment with me.
హ్మ్.
అది నాకు అది అది నేను ఎప్పటికీ మర్చిపోలేను. The media లవ్ చూసాక అప్పుడు ఓహో ఇది నాకు జరిగింది అందుకే వీళ్ళు వచ్చి ఇలా చెప్తున్నారు అని నాకు అప్పుడు ప్రాసెస్ అయింది.
Hmm.
But the minute he asked me to sit on the dais, I felt very emotional.
Hmm.
ఎందుకంటే I I did not think that I I deserve to sit on the dais.
Hmm.
నేను చేసిన రోల్ చాలా చిన్నది, నా ఎక్స్పీరియన్స్ చాలా తక్కువ, యాజ్ అన్ యాక్టర్ నాకున్న ఫెమిలియారిటీ తక్కువ.
Hmm.
I did not make my name yet. మీరు అన్నారు కదా నివిత అనగానే ఎవరు గుర్తుపట్టలేదని, that is the that is the situation of mine.
Hmm. Actually I want to ask you this question Nivitha again. మంచి మంచి మూవీస్ చేశారు, అన్ని కూడా పెద్ద మూవీస్ చేశారు అండ్ పెద్ద ప్రాజెక్ట్స్ అంతా కూడా మెయిన్ లీడ్స్ చేశారు మీరు. అంటే లైక్ ఎక్కడో వెనకాల నుంచోని నలుగురిలో గుంపులో గోవిందా అనే క్యారెక్టర్స్ నాకు తెలిసి మీరు ఏమి చేసినట్టు లేరు.
చేయలేదు.
Is it true?
True.
ఉన్నాయా ఏమన్నా? నాకైతే తెలియదు.
ఒక్కటి కూడా చేయలేదు.
సో ఎక్కడ చూసినా హీరో పక్కన ఉంటారు, అదర్వైజ్ హీరోయిన్ పక్కన ఉంటారు, main focus లో ఉంటారు.
main main focus
బట్ why Nivitha, మీకు ఎందుకు అంత ఇంత కాలం నుంచి ఇండస్ట్రీలో ఉన్నా why sudden గా I mean అంటే సరైన రికగ్నైజేషన్ ఎందుకు రాదు?
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.